నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అంటుంటారు మన కోసం మనకి కొంచెం కోపం ఎక్కువ. అంటే ఎవరైనా ఏదైనా సరే ఒక మాట అన్నారంటే మాటకి మాట సమాధానం చెప్తామని అంటుంటారు. కానీ ఎవ్వరికీ తెలియని విషయం ఏంటంటే మనకున్నంత సహనం, మనకున్నంత ఓర్పు మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ ఉండదేమో. ఎందుకంటే అందరాటలు కూడా మన దగ్గర సాగుతున్నాయంటే మాత్రం దానికి కారణం కూడా మన ఓర్పు, మన సహనం అనేది అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది వృశ్చిక రాశి వాళ్ళ దగ్గర. ఎందుకంటే మనల్ని ఎంతగా ఇబ్బంది పెడుతుంటారో, ఎన్ని రకాలుగా ఎన్ని మాటలంటూ మన జీవన విధానాన్నిగా ప్రశ్నించడంతో పాటుగా మన ప్రతి విషయంలో కూడా మనం నడుస్తున్నటువంటి ప్రతి విషయంలో కూడా మనకి ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా మనల్ని ఎన్నో రకాలుగా ప్రతి ఒక్కరు ప్రేమ విషయం దగ్గర నుంచి మ్యారేజ్ అయిన తర్వాత కూడా, అలాగే ఇంట్లో కూడా, బయట కూడా ఎన్ని సమస్యలు కూడా మన కుటుంబాన్ని ఎంత చక్కగా నిర్వర్తించుకున్నా సరే మనం ఏమి అంటే మనం ఏమి చేయలేనట్టుగా, మనకి అసలు ఏమి చేతకానట్టుగా రకరకాల మాటలు మాట్లాడి మన మనసుని, మన జీవితాన్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేవారు. మన చుట్టూ మన అనుకునే వాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. వీళ్ళందరితో కూడా మనం కనిపించినటువంటి శత్రువుతోటి యుద్ధం చేస్తున్నట్టుగా ప్రతి ఒక్కరితో కూడా మనం మాటలు అనిపించుకోవడమే కాకుండా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితంలో, నేను నా జీవితంలో నా చిన్నప్పటి నుంచి కూడా పడ్డటువంటి కష్టాలు చాలవా, నా జీవితంలో నేను చిన్నప్పటి నుంచి పడినటువంటి బాధలు చాలవా, ఇంకా నాకు ఎన్ని సంవత్సరాలు ఎలా అనుభవించాలి ఈ బాధలు, అంటే నేను ఈ వృశ్చిక రాశిలో జన్మించడమే నాకు ఈ ఇబ్బంది వచ్చిందా అని మనకు మనమే ఒక్కొక్కసారి ప్రశ్న వేసుకున్నటువంటి ఆవశ్యకత కూడా కొన్ని కొన్ని సార్లు కలుగుతుంటది. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి కష్టాల, సుఖాల, సంతోషాల, బాధల, లేదంటే మన మనసుని బాధ పెట్టేటువంటి మనుషులా, లేదంటే మన చుట్టూ నవ్వుతూ నటించేటువంటి శత్రువుల, వీళ్ళందరితో పాటుగా మన జీవితం అనేది ప్రతి విషయంలో కూడా ముళ్ళ మీద నడిచేటువంటి జీవితంలాగా ప్రతి విషయంలో కూడా పనుల విషయంలో జాప్యం అవ్వచ్చు, అలాగే ఉద్యోగ విషయంలో జాప్యం, మ్యారేజ్ సంబంధాల విషయంలో జాప్యం, అలాగే మన ఆరోగ్య విషయంలో కూడా రకరకాలుగా ఇబ్బంది. అంటే మన వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా మిగతా రాశులందరికీ కూడా కొన్ని విషయాల్లో కొంచెం పాజిటివ్గా జరిగినప్పటికీ కూడా మనకి ఫస్ట్ నెగిటివ్గా జరిగి తర్వాత పాజిటివ్గా జరుగుతుంది. ఈ మధ్యలో ఈ బ్రేక్లో మనకి చాలా నష్టపోయే అవకాశాలు కూడా మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది అసహనంతో కూడినటువంటి కోపమా, లేదంటే మన అందరితో పాటుగా దాన ధర్మాల మనం చేయటం, లేదంటే మనకన్నా ఎక్కువగా దాన ధర్మాలు ఎవరైనా చేస్తే చూపించండి అన్నట్టుగా మనం మాట్లాడే తీరు, లేదంటే మన ఆధ్యాత్మికంగా భగవంతుని పూజించుకోవడం అంటే నేను చేసినటువంటి పూజలు ఏవి లేవు, నా జీవితంలో ఇప్పటి వరకు కూడా నేను ఏ భగవంతుణ్ణి కొలవలేదు, అందరినీ కొలుస్తూనే ఉన్నాను ప్రతిరోజు కూడా. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు కూడా పెట్టుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నేను ఏ తప్పు చేయనప్పటికీ కూడా నన్ను ప్రతి ఒక్కరూ కూడా పాయింట్అవుట్ చేసే విధానం ఇది ఎప్పటికి పోతుంది అనేది కూడా చాలా మందిలో ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్.
అలాగే భగవంతుని యొక్క మీకు చాలా మందికి నేను చెప్తున్నాను, వృశ్చిక రాశి వాళ్ళకి మనకి ఈ కష్టాలన్నీ పోవడానికి, మనకి కష్టాలన్నీ దూరం అవ్వడానికి కూడా చాలా గొప్ప సమయం అనేది మనకి జూలై నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి అలాగే ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు దాకా ఇది భగవంతుడు మనకి పెట్టేటువంటి పరీక్షా కాలం అనేది చెప్పుకోవాలి. మీరు ఈ నెల రోజులు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ భగవంతుడిని మాత్రమే ఆరాధించుకుంటూ భగవంతుని యొక్క నామాన్ని మాత్రమే మీరు స్మరించుకుంటూ మీరు ఈ ఇరవై నెల రోజులు కూడా ఆధ్యాత్మికంగా మీరు చక్కగా మీరు పూజలే చేసుకున్న ఎవరు ఎన్ని మాటలన్నా తలదించుకుని నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. మీ మనసుని బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నా, నువ్వు ఏ పని చేయట్లేదు, అసలు నువ్వు మాకు ఏమీ అర్థం కావట్లేదు, ఇలా రకరకాలుగా అన్నీ ప్రతి దానికి కూడా భగవంతుని యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్లే నాకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందేమో, భగవంతుని నా జీవితంలో మార్పులు కల్పిస్తాడేమో, ఇక నుంచి నేను భగవంతున్నే నమ్ముకుంటాను, భగవంతుని యొక్క ఆశీర్వాదం లేనిదే ఏది జరగదు. ఇదే విధానంగా మీరు ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని ఆరాధనలో, భగవంతుని యొక్క పూజలోని, అలాగే భగవంతుని యొక్క నామస్మరణలతోటి మీరు ఈ నెల రోజులు కూడా జాగ్రత్తగా మీరు కానీ ప్రతి విషయం కూడా ఆచితూచి ఇతరులు ఎవరైనా సరే గొడవలకు దిగుదామన్నా, లేదంటే మీతో ఏమైనా సరే ఇబ్బందులు కొని తెచ్చుకుని మాట మాట పెంచుకుందామన్నా సరే మీరు ఏమి మాట్లాడుకుంటే ప్రతి దానికి ఒక చిరునవ్వే సమాధానంగా మీరు ఈ రోజు నుంచి అంటే ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అలాగే ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా కూడా మీ జీవన విధానంలో సమూలమైనటువంటి మార్పులు చేయండి. ప్రతి విషయంలో కూడా నవ్వుతూ మనశ్శాంతంగా ఉండండి. ఎవరు ఎన్ని అనుకుంటున్నా సరే ఆ భగవంతుడే చూసుకుంటాడు. వదిలేయండి అవన్నీ కూడా. మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంచండి, ప్రశాంతంగా ఉండండి. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి. మనకి భగవంతుడు పెట్టినటువంటి పరీక్షాకాలం ఏదైతే ఉందో ఈ నెల రోజులు కూడా మీరు గడిచిన తర్వాత మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు చూస్తారు. వృశ్చిక రాశి వాళ్ళు మనం అనుకునేటువంటి పనులు, పిల్లల ఉద్యోగ అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు కానీ, మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, మీ ఆరోగ్య విషయంలో కానీ, ఇటు భర్త వ్యాపార విషయంలో కానీ, ఇలాగ ప్రతి విషయంలో కూడా మనకి ఎప్పుడు దాకా ఏదైతే నెగిటివ్ జరిగిందో ఇక్కడి నుంచి ప్రతిదీ కూడా మనకు పాజిటివ్ జరుగుతుంది. దాని తాలూకా సిమ్టమ్స్ కూడా మనకి ఒకటి ఒకటి ప్రతిదీ కూడా కనిపిస్తూ ఉంటుంటుంది. అవును నిజమే, నేను ఎంత ప్రశాంతంగా భగవంతుని యొక్క నామాన్ని, భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని నేను ఎంత తీసుకుంటున్నానో, నా జీవితం అంత చక్కగా ఉందని మీకు మీరే నమ్మలేకపోతారు. అంత చక్కగా ఉంటుంది, అంత ప్రశాంతంగా కూడా మీ మనసు కూడా ఉంటుంది. అలాగే నా జీవితంలో అయ్యో నేను ఎన్ని రోజులు నేను ఇలా ఉండలేకపోయానే, ఉండుంటే మాత్రం నా జీవితం ఇంకెంత అందంగా ఉండును అనేటువంటి ఒక మాట కూడా మీ నోటంటే వచ్చే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే మరి ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి కోసం కూడా మన వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి వ్యాపార విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
మీరు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీ కులదైవమైనటువంటి భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మీ పని ఏదైనా సరే మొదలుపెట్టండి. మనకి నెల రోజులు కూడా ఈ జూలై నెల ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా ఈ మధ్యలోనే మనం అనుకున్నటువంటి పని ఏదైతే ఉందో, ముఖ్యంగా నాకు ఈ పని అయితే బాగుండని ఏదైతే అనుకుంటున్నారో ఆ పని అయితే మాత్రం మీరు సక్సెస్ఫుల్గా జీవితంలోని చాలా ఆనందంగా ఆ పని మీరు సాధించుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా మీరు ఒక వాహనం కొనుక్కోవాలన్నా, లేదంటే ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదామన్నా, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆలోచిస్తున్నా, ఏ మాత్రం చింత లేకుండా మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంది. మీరు మాత్రం ఈ నెల రోజులు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాలతో మీరు స్మరిస్తూ ఉండండి. అలాగే మనకి అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలను మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం అవ్వచ్చు. మనం ఎంత చెప్పుకున్నా సరే పాపం వాళ్ళ సహనానికి, వాళ్ళ ఓర్పుకి నిజంగా చేతులెత్తి దండం పెట్టొచ్చండి. ఎందుకంటే భూదేవికి ఉన్నంత సహనం, ఓర్పు కూడా మనకి ఈ రెండు నక్షత్రాల్లోనే కనిపిస్తుంది. ఎన్ని కష్టాలండి, ఎన్ని బాధలు, ఎన్ని మాటలు పడుతుంటారు పాపం. కానీ అన్నిటినీ కూడా చిరునవ్వుతోటి ఓర్చుకుంటూ ఈ జన్మలో ఈ భగవంతుడు మాకు కల్పించినటువంటి ఈ బాధలన్నీ కూడా మాకు మంచి కోసమేనేమో, మేము గత జన్మలో ఏమైనా ఇబ్బందులు పడ్డామేమో, కానీ ఈ జన్మలో భగవంతుడు మాకు నిజంగా ఈ బాధలన్నీ తొలగిపోయి మాకు ఇక్కడి నుంచి అన్ని సుఖాలే ఇస్తాడేమో అనేటువంటి ఒక మంచి దృక్పథం, మంచి ఆశయంతో వాళ్ళు నడివేటువంటి జీవితం ఏదైతే ఉందో మాత్రం ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి మన లైఫ్ అంతా చూసుకున్నట్లయితే మాత్రం ఎన్నో స్ట్రగుల్స్, కానీ ఆ స్ట్రగుల్స్లోనే వీళ్ళ జీవితంలోని వీళ్ళ ఒక్కొక్క విజయగాథ కూడా మనకు ఒక్కొక్క సినిమాలా కనిపిస్తుంటుందండి ప్రతి ఒక్కరిది కూడా. అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళది కూడా. ఎందుకంటే కష్టాల కడల్లో నుంచి పైకి వచ్చి అంటే సముద్రంలో కెరటం ఉవ్వెత్తుగా ఎగిసినట్టు వాళ్ళ జీవితంలో ఒక ఉన్నతటువంటి స్థాయికి రావడం చూసారంటే అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి జీవితం అంటే ఎన్నో కష్టాలు బారిన పడి, ఎన్నో అవమానాలు ఎదుర్కొని, జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఒక సముద్రంలో కెరటం ఎలా ఉవ్వెత్తుగా ఎగురుతుందో అలాగే వీరు కూడా జీవితంలో చాలా చక్కగా స్థిరపడి అందరికన్నా కూడా నువ్వు సబ్బాష్ అనిపించుకునేటట్టుగా, అందరూ కూడా ముక్కు మీద వేలేసుకునేటట్టుగా వీళ్ళ జీవితంలో నలుగురికి ఆదర్శప్రాయంగా వీళ్ళ జీవితం అనేది సాగుతుంది. అలాగే పెద్ద పెద్ద కంపెనీల్లోనండి ఈరోజు మీరు చెప్తే నమ్మరు, అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, చాలా పెద్ద పెద్ద కంపెనీల్లోనే హెచ్ఆర్ కింద, లేదంటే సీఈఓల కింద, అలాగే మంచి పెద్ద పెద్ద వ్యాపార రంగంలో అవ్వచ్చు, అలాగే ఉద్యోగ అవకాశాలు టీచర్స్ కింద, ఇలా మంచి పోస్టులు అంటే గౌరవప్రదమైనటువంటి పోస్టుల్లోని వీళ్ళు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అంటే మాత్రం వీళ్ళలోని మరి ఎంత సహనం, ఓర్పు లేకపోతే వీళ్ళు ఈరోజు ఎంత ఉన్నతమైన స్థితికి రాగలుగుతారండి. మరి చాలామంది అంటారు, సార్ వీళ్ళకి కోపం ఎక్కువ అంటే ఆ కోపంలో కనిపించేటువంటి మీకు ఆ మాటే కనిపిస్తుంది, కానీ దాని వెనకాతల ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, అలాగే ఆప్యాయతల్ని కూడా మీరు గుర్తించినట్లయితే మాత్రం జీవితంలో వీళ్ళు చెయ్యి పట్టుకున్న వారు జీవితంలో చెయ్యి కూడా వదలరండి. అంత స్నేహం, అంత ప్రేమ, అంత ఆప్యాయత కలవైనటువంటి వారి నక్షత్రాలు మనకి ఏమైనా కనిపించే అంటే మాత్రం అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం అని. మరి వీరికి మనం జూలై నెలలో చూసుకున్నట్లయితే మాత్రం జూలై ఇరవై ఐదో నెల నుంచి ఇరవై ఐదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా వీళ్ళ జీవితంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మరి ముఖ్యంగా పిల్లల చదువు విషయం దగ్గర నుంచి, ఉద్యోగ అవకాశాల దగ్గర నుంచి, అలాగే వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు రావడం కానీ, అలాగే చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న గండాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా దాటుకొని వీరు విజయ వికాసి వీరు ప్రయాణించడం అనేది మాత్రం చాలా అద్భుతమైనటువంటి విషయంగా మనం చూసుకోవచ్చు. అలాగే ఈ నెలలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ నక్షత్రాలు రెండింటికి కూడా, అంటే ఇటు అనురాధ నాలుగు పాదాల వారికి, ఇటు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి అనుకునే పనులన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి. అలాగే మనశ్శాంతి అండి, మరీ ముఖ్యంగా వీళ్ళకి మనశ్శాంతి అనేది కలుగుతుంది. మరి మీకు శ్రావణ మాసంలో వీళ్ళు చాలా పీస్ఫుల్గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న అరో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వీళ్ళు ప్రతిదీ కూడా భగవంతుని యొక్క నామస్మరణతో వీళ్ళు కొంచెం ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే మాత్రం కలిగే అవకాశం ఉంది. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మనం టైం సందర్భంలో లేకపోవడంతో మనం ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాం. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా వృశ్చిక రాశి వారికి చాలా మీకు ఉపయోగపడేటువంటి, మీ జీవితంలోని మీరు స్టాండర్డ్గా మీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి రావడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకుంటే మన జీవితంలో అత్యున్నతమైన స్థాయికి రాగలం, ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.